నమస్తే, welcome to A P news. I T శాఖ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ తన దగ్గర ఉన్న రెడ్ బుక్ గురించి ఇంతకు ముందే చెప్పానని, ఏ అధికారి అయితే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టారో వాళ్లను వదిలిపెట్టనని, అప్పుడు ఆ అధికారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదని, మీ వైసీపీ పార్టీలో ఉన్న కొందరు నాయకులు రాసలీలలు నడుపుతున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చి పంపిస్తున్నామని, ఇంతకంటే ఏమి కావాలని మంత్రి నారా లోకేష్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మీడియా సమావేశంలో ప్రశ్నించారు.
ఏం తమ్ముడు భయపడుతున్నావా? ఏం లేదు కదా. రెడ్ నేను రెడ్ బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో? ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టనన్నా. అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి. మీరు నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి. అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు. అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా, చట్టాలను ఉల్లంఘిస్తే ఎంక్వైరీ చేస్తా. అది నా రెడ్ బుక్ లో ఉంది. ఎందుకు భయపడుతున్నారు అందరూ? నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి. నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు. ఆ రోజే చెప్పా, మడిచి ఎక్కడ పెడతావు పెట్టుకోపో అని. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగాలంటే వెళ్తున్నారు. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని. ఇంకేం కావాలి ఆధారాలు నీకు?